బ్రేకింగ్ చూస్తున్నాం. ఏదైతే అనుకున్నామో తీర్పు అయితే రావడం జరిగింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ అయితే కొట్టివేసింది హైకోర్టు. కేటీఆర్ కి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఏసీబీ ఏదైతే వివరాలు సేకరించిందో ఏసీబీ వాదనలే పరిగణలోని తీసుకొని కోర్టు అయితే తీర్పిచ్చిందని చెప్పొచ్చు. మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్.
ఎస్, హైకోర్టు తీర్పు ఎప్పుడు వెలువడుతుందా అని చెప్పేసి ఇంతసేపు అందరు కూడా ఉత్కంఠగా ఎదురు చూశారు. KTR quash petition high court dismiss చేసింది. ఇక కేటీఆర్కు హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలిందనేది చెప్పుకోవచ్చు. ఇక అయితే డిసెంబర్ 31వ తేదీన ఏదైతే ఆర్గ్యుమెంట్స్ జరిగాయో ఏసీబీ ఆర్గ్యుమెంట్స్ని ఇటు హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. కేటీఆర్ తరపు న్యాయవాదులు చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నింటిని కూడా కోర్టు డిస్మిస్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఏసీబీ ఈ కేసులో మరింత దూకుడుగా వెళ్లే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కేటీఆర్ ఈ నెల 9వ తేదీన ఏసీబీ అధికారుల ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఇప్పటికే ఏసీబీ అధికారులు ఆయనకు నిన్న సాయంత్రం ఆయన ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఏసీబీ అధికారుల ముందు ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. ఇక ఆయన నిన్న మనం చూసాం, ఆయన ఏసీబీ అధికారులు ఇచ్చినటువంటి మొదటి నోటీసుకు సంబంధించి ఆయన ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఆ తర్వాత వెనుదిరిగిపోవడం, తన అడ్వకేట్ని ఇటు ఏసీబీ ఆఫీస్లోకి ఎంటర్ కానివ్వలేదన్న కారణంతో ఆయన వెనుదిరిగినటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూసాం. ఇంకా ఏసీబీ 9వ తేదీన ఆయనకు ఆయన 9వ తేదీన నోటీస్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన 9వ తేదీన హాజరు కాబోతున్నారు. ఇక ఈ ఫార్ములా ఈ కార్ రేస్ వివరంలో ఖచ్చితంగా ఆయన ఏసీబీ అధికారుల ముందు హాజరై తన వివరణ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఈడీ కూడా ఈ కేసులో దూకుడు పెంచే అవకాశం ఉంటుంది. ఈడీ కూడా ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మనే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కేసుకు సంబంధించి ఏం జరగబోతుంది అన్న ఉత్కంఠకైతే తెరపడింది. Justice Laxman bench KTR quash పిటిషన్ని dismiss చేసింది. ఇక హైకోర్టు ఈరోజు వెలువరించినటువంటి తీర్పు ఆధారంగా ఏసీబీకి కొంత బలం చేకూరినట్టయింది. ఇక ఏసీబీ మరింత దూకుడుగా ఈ కేసులో వెళ్లే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్న ఆ కేసులో ఎందుకు నిధులు మళ్లించారు హెచ్ఎండిఏ నుంచి?
కానీ సునీల్, నిన్న మనం ఏసీబీ విచారణకి కేటీఆర్ హాజరు కావడానికి వచ్చినప్పుడు కూడా అక్కడ లాయర్ అడ్వకేట్ కి సంబంధించి వాదన జరిగింది కదా, నాకు లిఖిత పూర్వకంగా చూపించండి, అడ్వకేట్ ఉంటేనే లేకుండానే పంపిస్తాము, అడ్వకేట్ ఉండకూడదు అనేది చూపించండి, ఇది నా హక్కు అని చెప్పున్నారు. ఒకవేళ ఏసీబీ విచారణకి పిలిచినప్పుడు వెళ్తున్నప్పుడు మరి అది అంశాన్ని ఏ విధంగా పరిగణన తీసుకుంటారు? అడ్వకేట్ ని పర్మిషన్ ఇస్తారా? ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఎస్, ఇక స్క్వాష్ పిటిషన్ని డిస్మిస్ చేసిన తర్వాత ఏదైతే కేటీఆర్ తను ఏసీబీ ముందు హాజరవ్వాలంటే ఖచ్చితంగా అడ్వకేట్ అనుమతి, అడ్వకేట్ని ఉంటేనే వస్తాను, అడ్వకేట్ని తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి మళ్ళీ హైకోర్టులో ఆయన పిటిషన్ వేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తన వెంట అడ్వకేట్ని తీసుకొని ఏసీబీ విచారణకు హాజరయ్యే విధంగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి హైకోర్టు తలుపు తట్టే అవకాశం ఉంది. ఇక ఆయన న్యాయవాదులు ఈ రోజా లేకపోతే ఎప్పుడు పిటిషన్ వేస్తారో అనేది కూడా చూడాలి. ఖచ్చితంగా మరో పిటిషన్ వేసి ఆయన ఇటు ఆ తర్వాత కోర్టు ముందుకు రాబోతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆ పిటిషన్ ఎప్పుడు విచారణకు వస్తుంది అనేది కూడా చూడాలి. ఇప్పటికే డిస్మిస్ సంబంధించి ఆయన న్యాయవాదులు కూడా ఫర్దర్గా ఏం చేయాలి, సుప్రీంకోర్టుని ఆశ్రయించాలా లేకపోతే ఏం చేయాలి అనేది కూడా ఆయన న్యాయవాదులు నిర్ణయించే అవకాశం ఉంది. ఇప్పటికే కేటీఆర్ కూడా high court quash petition dismiss చేయడంతో ఆయన న్యాయవాదులతో నివాసంలో భేటీ అవుతున్నారు. ఫర్దర్గా ఏం చేయాలి ఏంటి అనే సమాలోచనలు చేస్తున్నారు. హైకోర్టు తలుపు తట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్న హైకోర్టు తీర్పును బేస్ చేసుకుని వాళ్ళు సుప్రీంకోర్టు తలుపు తట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మరోవైపు ఇటు ఏసీబీ విచారణకు మాత్రం ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. ఏసీబీ విచారణను ఆయన ఏసీబీ విచారణ నుంచి ఆయన అయితే తప్పించుకోలేరు అనేది మనం చెప్పవచ్చు. ఒకవైపు ఏసీబీ, మరోవైపు ఈడీ రెండు కూడా దూకుడు పెంచి ఈ కేసులో మరింత ముందుకు వెళ్లే అవకాశం ఉంది. కేసీఆర్ వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకునే నిధులను మళ్లించారు అని చెప్పేసి ఏసీబీ తరపు న్యాయవాది కావచ్చు, ప్రభుత్వం తరపు న్యాయవాది చాలా స్ట్రాంగ్గా హైకోర్టులో వాదనలు వినిపించారు. కాబట్టి కోర్టు కూడా ఏసీబీ వాదనల వైపు మొగ్గు చూపింది. ఈ కేసులో కేటీఆర్ దాఖలు చేసినటువంటి స్క్వాష్ పిటిషన్ను డిస్మిస్ చేసింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పటికే ఏసీబీ సేకరించింది. ఇక ఆ కంపెనీకి సంబంధించి వివరాలన్నిటిని కూడా అసలు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంని గతంలో మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ని ఈ ఫార్ములా రేస్కి సంబంధించి ప్రతినిధులు ఎప్పుడు కలిశారు, ఎప్పుడు ఈ అగ్రిమెంట్ జరిగింది, ఆ అగ్రిమెంట్ ఎవరెవరి మధ్య జరిగింది, ఈ ఫార్ములా కంపెనీతో పాటు ప్రభుత్వం మరో కంపెనీతో ఒప్పందాలు జరిగాయి. మధ్యలోనే ఆ గ్రీన్ కో కంపెనీకి సంబంధించి వాళ్ళు విడ్రా అయ్యారు. ఆ తర్వాత హెచ్ఎండిఏని ఇన్వాల్వ్ చేశారు. కాబట్టి ఇదంతా ప్లాన్డ్గా జరిగింది అని చెప్పేసి ఏసీబీ తరపునటువంటి వాదనలు వినిపించారు. కాబట్టి ఇదంతా ప్లాన్డ్గా జరిగిందా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణలో ఇంకా మరింత లోతుగా విచారిస్తే
సునీల్, ఇప్పటికే ఏసీబీ దూకుడుగా ముందుకు వెళ్ళడం మనం చూస్తున్నాం. నిన్న కూడా కేటీఆర్ చెప్పినటువంటి అంశాన్ని చూస్తే గనక కోర్టులో ఉన్నప్పటికీ ఏసీబీ టైంలో పిలుస్తోంది విచారణ అంటున్నారు. కావాలని చెప్పి కక్షపూరితంగా అని చెప్పి ఒక పాయింట్ నాకు రేస్ చేయడం జరిగింది కేటీఆర్. ఇప్పుడైతే కోర్టు ఇచ్చిన తీర్పు, సో ఏసీబీ సంబంధించినటువంటి వాదనలనే సమర్థిస్తూ క్వాష్ పిటిషన్ ని కొట్టేసిందో ఇంకాస్త దూకుడుగా వెళ్ళే అవకాశం మనకు కనిపిస్తోంది. ఈడీ కూడా మరొకసారి రావాలి విచారణకు చెప్పి నోటీస్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి కేటీఆర్ సంబంధించి, కేటీఆర్ లీగల్ సెల్కి సంబంధించి నెక్స్ట్ ప్రొసీడింగ్స్ సుప్రీంకి వెళ్ళే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? అక్కడి నుంచి ఏమైనా పర్మిషన్స్ తీసుకునే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఎస్, ఈ కేసులో హైకోర్టు స్క్వాష్ పిటిషన్ని, కేటీఆర్ స్క్వాష్ పిటిషన్ని హైకోర్టు కొట్టివేయడంతో ఏసీబీకి కూడా కొండంత బలం వచ్చిందంటే చెప్పుకోవచ్చు. ఇంకా ఏసీబీ మరింత దూకుడుగా వెళ్ళి పూర్తి వివరాలు కేటీఆర్ నుంచి రాబట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఇప్పటికే హెచ్ఎండిఏ అధికారుల నుంచి కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం హెచ్ఎండిఏ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దానకిషోర్ నుంచి పూర్తి వివరాలు ఏసీబీ సేకరించింది. ఆ మేరకు దానకిషోర్ స్టేట్మెంట్ను కూడా వాళ్ళు రికార్డ్ చేశారు. ఏ విధంగా నిధులు విదేశీ కంపెనీలకు తరలించారు ఆ వ్యక్తి అనేది ప్రధానంగా ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశం. ఇక్కడ ఎటువంటి అనుమతులు లేకుండా ఈ నిధులు తరలించారని చెప్పేసి హెచ్ఎండిఏ ఫిర్యాదు, దానకిషోర్ ఫిర్యాదు చేశారు. అసలు హెచ్ఎండిఏకి సంబంధం లేకుండా దాన్ని నిధులను హెచ్ఎండిఏ నుంచి మళ్లించారు అనేది ఆయన కంప్లైంట్లో ఉంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి పూర్తిగా ఏసీబీ మరింతగా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. దాదాపుగా 46 కోట్ల రూపాయలు మళ్లించడమే కాకుండా రిజర్వ్ బ్యాంక్ కూడా వాళ్ళకు ఫైన్ వేసింది దాదాపు 8 కోట్ల రూపాయలు. మొత్తం కూడా 54,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయి, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి వాటన్నిటికి సంబంధించి కూడా ఇటు పూర్తిగా విచారణ కొనసాగే అవకాశం ఉంది. ఇక ఈ అభియోగాలకు సంబంధించి కూడా ఏసీబీ మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఒకవైపు ఏసీబీ, మరోవైపు ఈడీ కూడా ఏసీబీ కేసు ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసిందో ఆ ఎఫ్ఐఆర్ ఆధారంగా కూడా ఈడీ ఇప్పటికే వాళ్ళు కూడా కేసు నమోదు చేశారు. ఈడీ కూడా మరింత దూకుడుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు అసలు ఈడీ ముందు కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. అయినప్పటికీ హైకోర్టులో ఈరోజు స్క్వాష్ పిటిషన్ ఉంది, కొంత సమయం కావాలి అని చెప్పేసి కేటీఆర్ ఇటు ఈడీని కోరడం జరిగింది. ఆ మేరకు ఈడీ కూడా కొంత సమయం ఇచ్చారు. కాబట్టి ఈరోజు పూర్తి స్థాయిలో స్క్వాష్ పిటిషన్ కొట్టేశారు కాబట్టి ఈడీ కూడా మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ న్యాయవాది కూడా మాట్లాడుతున్నారు, ఆయనతో ఒకసారి.